హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టవ్ పూజ చేసేసి పాయసం అయితే చేసుకున్నానండి. పాయసం చేసిన తర్వాత దించుకుని బొట్లు పెట్టడం మాకు అలవాటు. బొట్లు పెట్టిన తర్వాతనే ప్రసాదం దేవుడికి పెడతాము. అలాగే ఇలా పూజ దేవుళ్ళని అన్ని పూజ సామాన్లు అన్నీ కడుక్కొని పూజ చేసుకున్నాను. ఆ తర్వాత బొట్లు పెట్టి ఆ దేవుణ్ణి అలంకరించుకున్నాను. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా. అండ్ బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజ చేయడం చాలా మంచిదండి. అండ్ శుక్రవారం చేయడం ఇంకా మంచిది. నేనైతే తొందరగా లేచి బ్రహ్మ ముహూర్తంలో అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ప్లీజ్ అండి, మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ లవ్, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఈశాన్య మూల దగ్గర పూజ చేయడం చాలా మంచిదండి. అండ్ గురువారం గురువారం చేయాలి కాబట్టి నాకు గురువారం రోజు వీలు అవ్వలేదు. అండ్ శుక్రవారం రోజు చేస్తున్నాను. దీని వీడియో కూడా సపరేట్గా నేను చేస్తాను. అండ్ తులసి కోట దగ్గర కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా ముగ్గుతో. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.